యౌవన జీవితం అనేది ఒక బలమైన పంట. బలమైన పంట పండాలి అంటే రైతు ఆ పొలంలో ఉన్న కలుపును తీసి బయట పారవేస్తాడు. అలాగే యవన జీవితము ఒక బలమైన పంట పండాలి అంటే యవనంలో కూడా మొలిచే కలుపు మొక్కలు తీసి బయట పారవేయాలి. యవన జీవితంలో కలుపు మొక్కలు మొలుస్తాయి. కలుపు మొక్కలు మొలిచి పంటని పండనీయకుండా చేస్తాయి. అందుకనే రైతు కూడా వరి నాటిన తర్వాత ఆ వరి పొలంలో కలుపు మొక్కలు వచ్చినప్పుడు వాటిని కూలి వారిని పెట్టి కలుపు తీయించి బయట పారవేస్తాడు. అప్పుడు ఆ వరి మంచి బలమైన పంట పండుతుంది. అలాగే యవన జీవితంలో కూడా ఒక యవన జీవితం ఒక బలమైన పంటగా మారాలి అంటే యవన జీవితంలో పుట్టే కలుపు మొక్కలు తీసి పారవేయాలి. ఏమిటా కలుపు మొక్కలు? ఆ కలుపు మొక్కలు అంటే శరీరేచ్ఛలు, కామక్రోధాలు, మూర్ఖత్వం, అవివేకం, గర్వం, హెచ్చింపు, నేనే బుద్ధిమంతుని, నేనే జ్ఞానినని హెచ్చింపు, ఆలోచనలు, స్వభావం, ఇవన్నీ కలుపు మొక్కలతో సమానం. వీటిని యవన జీవితంలోని యవనస్తుడా నీవు వీటిని తీసి బయట పారవేయగలిగితే నీ యవన జీవితం ఒక బలమైన పంటగా మారుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో హోసన్నా మినిస్ట్రీస్ దైవ సేవకుడు యేసన్న గారు కూడా తన యవన జీవితంలో కలుపు మొక్కలను తీసి బయట పారవేశాడు గనుక ఆయన యవన జీవితము కొన్ని సంవత్సరాలకి ఒక బలమైన పంటగా మారిపోయింది. అదే హోసన్నా మినిస్ట్రీగా మారిపోయింది. అలాగే యవనుడా, నీ యవన జీవితము ఒక బలమైన పంటగా మారిపోవాలి అంటే నీ యవన జీవితంలో పుట్టే ఆ యొక్క కలుపు మొక్కలను నువ్వు తీసి బయట పారవేయము. అప్పుడు నీ యవన జీవితము కూడా ఒక బలమైన జీవితముగా మారుతుంది, బలమైన పంటగా మారుతుంది, బలమైన పంట ఫలిస్తావు. అప్పుడు ప్రభు అంటాడు యోహాను సువార్త 15 అధ్యాయంలో, ఎవడైనా నా యందు నిలిచి ఉంటే వాడు బహుగా ఫలిస్తాడు. నీ యవన జీవితము బహుగా ఫలించాలంటే నీలో ఉన్న కలుపు మొక్కలు తీసి పారవేయము. యవన జీవితం అనేది ఒక బలమైన పంట. బలమైన పంట పండాలి అంటే రైతు ఆ పొలంలో ఉన్న కలుపును తీసి బయట పారవేస్తాడు. అలాగే యవన జీవితము ఒక బలమైన పంట పండాలి అంటే యవనంలో కూడా మొలిచే కలుపు మొక్కలు తీసి బయట పారవేయాలి. యవన జీవితంలో కలుపు మొక్కలు మొలుస్తాయి. కలుపు మొక్కలు మొలిచి పంటని పండనీయకుండా చేస్తాయి. అందుకనే రైతు కూడా వరి నాటిన తర్వాత ఆ వరి పొలంలో కలుపు మొక్కలు వచ్చినప్పుడు వాటిని కూలి వారిని పెట్టి కలుపు.